ఉత్తరాంధ్రలో అరబిందో అనే ఒక కార్పొరేట్ కంపెనీ ఉద్యోగులు తమ జీతభత్యాలు, సంఘ హక్కు కోసం చేసిన పోరాటంలో భాగంగా హుదూద్ తుఫాన్ తర్వాత వాళ్ళని పెట్టిన ఇబ్బందుల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి సమ్మె నోటీస్ మీద ఆధారపడి రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి సమ్మె ప్రారంభించారు. తీవ్ర అణిచివేతలకు గురైన నేపథ్యంలో అదే సంవత్సరం డిసెంబరు నాలుగో తారీఖు నాడు హైదరాబాద్ మగ్దుం భవన్లో రాష్ట్ర విభజన జరిగినా కూడా మన ఆంధ్రప్రదేశ్ పార్టీలు కూడా ఇంకా హైదరాబాద్ లో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న సమయంలో మగ్దుం భవనంలో పది వామపక్ష పార్టీల మీటింగ్ జరిగినప్పుడు ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకొచ్చి సంఘీభావ ప్రకటన ఇవ్వాలని చెప్పి ఆ ఉద్యమం తరపున మేము కోరాము. అప్పుడు వెంటనే సిపిఐ రామకృష్ణ గారు చొరవ తీసుకుని మన అన్ని పార్టీలు కలిపి ఒక బృందంగా శ్రీకాకుళం వెళ్లి వాళ్ళకి మద్దతు తెలియజేయడం అవసరం అని చెప్పటం, మొత్తం అన్ని పార్టీలు కూడా ఏకీభించడం, డిసెంబర్ పదో తారీఖు రెండు వేల పద్నాలుగో తారీఖు నాడు శ్రీకాకుళం వచ్చి రావడం జరిగింది. ఆ సందర్భంగా అరెస్టులు అయ్యారు, అరెస్టులు చేశారు. అది ఇప్పుడు పదకొండు సంవత్సరాల తర్వాత ఈ రోజు ఆ కేసు కొట్టివేశారు. అయితే ఇది ఒక నమూనా. భవిష్యత్తులో ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా, దాని ప్రమాదానికి వ్యతిరేకంగా, ఈ కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడేటప్పుడు వామపక్షాల ఐక్యత ఎలా ఉండాలో, ఎంత దృఢమైన ఐక్యత రేపు జైళ్లల్లో, అరెస్టుల్లో, కేసుల్లో కూడా ఎలా ఉంటారో ఒక నమూనాగా ఈ అరవిందో పోరాటంలో పది సంవత్సరాల బట్టి ఈ కేసు ఒక ఆదర్శంగా, నమూనాగా, మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ క్రమంలో అనేక అనేక పార్టీలకు సంబంధించిన సిపిఐ, ఆ రోజున సిపిఎం నాయకులు కూడా C P I, C P M, C P I M L, C P I M L New Democracy, Forward Bloc, M C P I party, అన్ని పార్టీలు కూడా ఇందులో పాల్గొన్నాయి, వచ్చాయి, ఇప్పటివరకు కేసులో ఉన్నాయి. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా లాయర్లు, న్యాయవాదులు క్రాంతి అండ్ అన్నం అన్నమనాయుడు గారు ఇద్దరు కూడా ఈ పదకొండు సంవత్సరాలు బట్టి వారు, వారి యొక్క అసిస్టెంట్లు అసిస్టెంట్లైన మిగతా న్యాయవాదులు కూడా వారి పేర్లు తెలియదు, వారందరూ కూడా సహకరించారు, వారికి అభినందనలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు సుందర్లాల్ గారు లాంటి వాళ్ళు, తాండ్ర ప్రకాష్ గారు లాంటి వాళ్ళు, నరసింహులు గారు లాంటి వాళ్ళు మేము కేసులకు వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఇక్కడ ఉండి సహకరించారు, భాగస్వాములయ్యారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.